Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించబడ్డాయి. రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. మొదటిది కథాంజలి. ఇలా ఉంటుంది, రోజు చూపిస్తున్నాను. ఇది కథాంజలి. దీనిలో వంద కథలు ఉన్నాయి. వంద కథలతో ఒక ఒక సంపుటి వెలువరించాలి అనేది నా కోరిక. అలానే దీన్ని వెలువరించడం జరిగింది. ఇది రిలీజ్ అయిన వెంటనే నాగార్జున యూనివర్సిటీ స్టూడెంట్స్ దీని మీద పిహెచ్డి కూడా చేస్తున్నారు. పిహెచ్డి కూడా అయిపోవచ్చింది దీని మీద. సో అది నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి ఆ తర్వాత ఇందులో ఉన్న ఒక్కొక్క వంద కథలలో ఒక్కొక్క కథ మీ ముందు ఉంచాలి, మీకు చెప్పాలి, మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక కథని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అలా కథ మీ దృష్టికి తీసుకొచ్చే నేపథ్యంలో ఈరోజు నేను మీకు పరిచయం చేయబోయే కథ నేటి తల్లిదండ్రులు. నేటి తల్లిదండ్రులు అనేటువంటి కథని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇది ఆంధ్రభూమి వారపత్రిక ఆగస్టు రెండు వేల ఆరులో పబ్లిష్ అయింది వీక్లీలో. వీక్లీలో పబ్లిష్ అయ్యే కథ చాలా అందంగా, చక్కటి ఫాంట్ సైజ్తో, రంగురంగుల బొమ్మలతో చాలా అందంగా ఉంటుంది. మరి మనం ఇలాగా వేసుకున్నప్పుడు, బుక్ రూపంలో వేసుకున్నప్పుడు జస్ట్ మనకు నేరేషన్ ఒకటే కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కథ యొక్క అందము, దాని శైలి, దాని సందేశము ఎక్కడికి పోదు. ఆ నేపథ్యంలో మీకు ఈ ఆకర్షణీయమైనటువంటి సందేశాత్మకమైనటువంటి కథని మీ ముందుకు తీసుకురావాలని ఈరోజు అనుకున్నాను. ఆ కథా శీర్షిక నేటి తల్లిదండ్రులు. సో నేటి తల్లిదండ్రులు ఎంత అలర్ట్గా ఉండాలి, ఎంత తెలివిగా ఉండాలి, పిల్లల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈ కథలో నేను పొందుపరచడం జరిగింది. సో ఈ కథ స్టార్టింగ్ ఏమవుతుందంటే, జనరల్గా నేను ఒక డైలాగ్తో, డైలాగ్ మెథడ్ అంటారు కూడా, ఒక డైలాగ్తో కథని స్టార్ట్ చేస్తూ ఉంటాను. జనరల్గా నా కథలన్నీ కూడా అలానే ఉంటాయి. ఎప్పుడైనా చిన్న నేరేషన్ ఉంటుంది కానీ డైలాగ్తోనే స్టార్ట్ చేస్తాను. ఈ కథ ఎలా స్టార్ట్ అయిందంటే, మమ్మీ అని పిలుస్తుంది కూతురు స్వప్న, తల్లి పేరు రాజేశ్వరి.
అయితే ఏమ్మా ఏంటి అని అడుగుతుంది రాజేశ్వరి. మరి ఈనాటి ఈ తరం అమ్మాయి కదా, వెంటనే తను చెప్పదలుచుకుంది ఏమీ నచ్చకుండా డైరెక్ట్గా చెప్పేస్తుంది. మమ్మీ నేను నీకు విషయం చెప్పాలి అని అంటుంది సందిగ్ధంగా. అలా అన్నప్పటికీ ఏంటో చెప్పు అంటుంది. అంటే నీకు చెప్పాలంటే భయంగా ఉంది అని కూడా అంటుంది. ఏంటి అలా భయంగా ఉండడం అంటే నువ్వు అంత భయపడే పని చేసావన్నమాట అంటుంది రాజేశ్వరి. సో అంటే భయపడే పని అంటే ఏం లేదు, నేను ఒక అతన్ని ఒక అబ్బాయిని ప్రేమించాను, అతన్ని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనేస్తుంది. అంటే ఇప్పటి పిల్లలు వైఖరి ఎలా ఉంటుంది అనేది నా కథలో చూపించాను. తల్లిదండ్రులకి భయపడకుండా వాళ్ళు అనుకున్నదే కరెక్ట్ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు ఆ వయసులో కూడా. అయితే తను అంటుంది, ఏంటి అమ్మాయి ఇలాగా నా కూతురైనా ఇలా డైరెక్ట్గా చెప్పేస్తుంది, ఏంటమ్మా నువ్వు అలా చెప్తున్నావేంటి, నీకు నువ్వు ప్రేమించడం ఏంటి, పెళ్లి చేసేసుకోవడం ఏంటి అని చెప్పేసి రాజేశ్వరి అడుగుతుంది. అసలు అతను ఎవరు, నీకు ఎలా తెలుసు, ఏమిటి అతనిలో ఏమి నచ్చి నువ్వు చేసుకోవాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతుంది తల్లి. అతనిలో నచ్చటం అంటే నాకు అతని మనసు నచ్చింది అంతే, అతని మనసు నా మనసుకు నచ్చింది, అందువల్ల నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని ధైర్యంగా చెప్తుంది. అలా చెప్పినప్పుడు రాజేశ్వరి అంటుంది, అదేంటి అతని మనసు నీకు నచ్చటం ఏంటి, ఇంకా ఏమి నచ్చక్కర్లేదా నీకు అని అంటుంది. అంటే ఏమిటి ఇంకా ఏమి నచ్చాలి అని చెప్పేసి అంటుంది. అసలు అతను ఎవరు, ఏంటి, ఏం చదివాడు, అతని గుణగణాలు, అతని ప్రవర్తన, అతని హ్యాబిట్స్ ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. అయితే నువ్వు ఏమీ నచ్చకుండా మనసు నచ్చేసింది అంటున్నావు, కనపడని మనసే నీకు నచ్చింది, కనపడే విషయాలు ఏమీ నచ్చలే, ఏం పట్టించుకోవా అని చెప్పేసి కేకలేస్తుంది. అయినా కూడా నాకు అతని మనసు నచ్చితే చాలు, నాకు నేను వివాహం చేసేసుకుంటాను, మీరు చేస్తే సరే, లేకపోతే నేనే ఓన్గా చేసుకుంటాను. అయితే అలా కాదు, అతన్ని మన ఇంటికి తీసుకురా, ఈరోజు మన ఇంటికి తీసుకురా, నేను అతనితో మాట్లాడతాను, మాట్లాడినంత మాత్రాన నేను కొన్ని గమనించగలుగుతాను. నేను face is the index of the mind అంటారు. ఫేస్ ఒకటే కాకుండా ఇలా మాట్లాడడం వల్ల కూడా కొన్ని విషయాలు వాళ్ళ యొక్క ఆంతర్యం మనకు తెలుస్తూ ఉంటుంది కదా అని అంటుంది. అట్లా కుదరదు ఈరోజు తీసుకురావడానికి, అతను ఊరు వెళ్ళాడు అని అంటుంది. అయితే ఎలాగా మరి తర్వాత తీసుకొస్తావా అని అంటుంది. ఊరి నుంచి వచ్చిన తర్వాత తీసుకొస్తాను అన్నాడు. అయితే నువ్వు వార నెల రోజులుగా నువ్వు అబ్బాయితో పార్కులో కనిపిసి తిరుగుతున్నావు నువ్వు, కంప్యూటర్ క్లాస్ అని చెప్పేసి నాకు అబద్ధం చెప్పావు. ఈ నెల రోజులు నిన్ను నేను ఫాలో అయ్యాను, మీ బిహేవియరు అతని బిహేవియర్ అంతా కూడా నేను అర్థం చేసుకున్నాను. అందులో జెన్యూనిటీ అనేది అసలు అప్పుడు కూడా నాకు కనపడలేదు. అందువలన నిన్ను నేను ఫాలో అవుతూనే ఉన్నాను నెల రోజుల నుంచి అని అంటుంది. అప్పుడు అమ్మాయి స్వప్న చాలా షాక్ తింటుంది. అదేంటి తల్లి తన తనని అలా ఫాలో అవుతుంది అనమాట నెల రోజుల నుంచి. తను కంప్యూటర్ క్లాస్ అని చెప్పడం అనేది నిజమే, అబద్ధం చెప్పడం నిజమే, తనకు ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏంటి నువ్వు నెల రోజులుగా ఫాలో అయ్యావా అని అడుగుతుంది. అవును, నేను నెల రోజులుగా ఫాలో అయ్యాను, తల్లిగా నా బాధ్యత అది, అందువల్ల నేను ఫాలో అయ్యాను. నువ్వు కంప్యూటర్ క్లాస్ అని చెప్పేసి అబద్ధం చెప్తున్నట్టు నాకు తెలిసింది, కాబట్టి నీ నీ వాలకం అది చూసి నాకు డౌట్ వచ్చింది అని చెప్పి చెప్తుంది. అలా చెప్పిన తర్వాత ఓహో నిజమేనా అని చెప్పి తను ఇంకేం మాట్లాడలేకపోతుంది. అయితే ఏంటంటే నేను అంతవరకే కాదు ఇంకొంచెం ఎంక్వైరీ కూడా చేశాను నేను. అయితే ఏంటి ఏం చేసావు నువ్వు అని అంట. అంటే డాడీని నేను మొత్తం ఆ అబ్బాయి గురించి మొత్తం ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పాను. ఆయనేమో ఆయన బాధ్యతగా ఆయన ఎంక్వైరీ చేయడం చేశారు. ఇక జెంట్స్ అంటే నీకు తెలుసు కదా, చిన్న విషయంతో మొత్తం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏం ఎంక్వైరీ చేశారేంటి, ఏం తెలిసింది ఏంటి అంటుంది. ఏం తెలిసేది ఏంటి, అతను అస్సలు మంచివాడు కాదు, అసలు చాలా మోసగాడు అతను. అతనికి వివాహం నిశ్చయమైంది, రెండు రోజుల్లో రెండు రోజుల్లోనే అతని వివాహం జరుగు జరగబోతుంది. ఆ వెడ్డింగ్ కార్డు కూడా సేకరించడం జరిగింది అని చెప్పేసి చెప్తుంది. నువ్వు చెప్పేది చాలా అబద్ధం, అలాంటిది ఏమీ లేదు అని చెప్పేసి తల్లి అంటుంది అనమాట. అలా అంటే లే, ఇంకా ఇంకా నమ్మట్లేదా నేను చెప్తున్న విషయాలు, ఆ వెడ్డింగ్ కార్డు కూడా నా దగ్గర ఉంది, నాన్నగారు తీసుకొచ్చి నాకు ఇచ్చారు, ఇదిగో చూడు అతను ఎంత మోసగాడో, రేపు లేదు ఎల్లుండి అతని పెళ్ళి అని వెడ్డింగ్ కార్డు తీసుకెళ్ళి అమ్మాయికి ఇస్తుంది స్వప్నకి. ఇస్తే ఇచ్చిన తర్వాత తను చూస్తుంది, చూసి చాలా ఆశ్చర్యపోతుంది అనమాట. నిజమా అన్నట్టుగా చూస్తుంది, కొంచెం షాక్ తింటుంది. అయితే ఇతని ఉద్దేశం ఏంటంటే, తల్లి చెప్తుంది అనమాట, ఇతని ఉద్దేశం ఏంటంటే ఈ రెండు రోజుల తర్వాత అతను ఎవరో గొప్పింటి అమ్మాయి, బాగా ఉన్న అమ్మాయితో వివాహం చేసుకుంటున్నాడు. చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే అది అది సీక్రెట్గా పెడతాడు, సీక్రెట్గా పెట్టి నీతో ఆటలాడుతూ ఉంటాడు. కాబట్టి ఇది జరుగుతున్నది, సమాజాల్లో జరుగుతున్నది ఇది. మరి ఏంటంటే మనం ప్రతిదీ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. నువ్వేమో గుడ్డిగా నువ్వు అతన్ని నమ్మేసి ఏదేదో చేసేసావు, కానీ మేము అలాగా నువ్వు చెప్పినవన్నీ మేము కూడా గుడ్డిగా నమ్మడానికి కుదరదు కదా, నీది నిండు జీవితం అది. మరి నీ నిండు జీవితాన్ని నువ్వు అలాగా వేస్ట్ చేసుకుంటూ ఉంటే మేము భరించడం చాలా కష్టం. కాబట్టి మా వంతు బాధ్యత మేము నిర్వర్తించాము. నిర్వర్తించి మేము ఎంక్వైరీ చేసుకుంటూ అసలు ఏంటి అనే విషయం తెల తెలుసుకుంటే ఇది విషయం బయటపడింది. మరి మేము ఎంక్వైరీ చేయకోకుండా కనుక నీకు చెప్తే నువ్వు నమ్మవు. కాబట్టి పూర్తిగా ప్రూఫ్తో సహా నీకు రుజువు చూపించాము, మరి ఏమంటావు నువ్వు అని చెప్తే ఇక తను ఏం మాట్లాడాలో తెలియదు అనమాట. మనసులో అనుకుంటుంది, నేటి తల్లిదండ్రులు బాధ్యతగా ఇంతగా చేస్తున్నారనమాట. ఇటు ఈ రోజుల్లో తల్లిదండ్రులు బిడ్డల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటున్నారు. చాలా ఈజీగా పక్కన పెట్టేయడం, ఈజీగా తీసుకోవడం అనేది జరగట్లేదు. కాబట్టి నా తల్లిదండ్రులు నేటి తల్లిదండ్రులు అని చెప్పి మనసులో ఎంతో సంతోషపడి తల్లిదండ్రులకి thanks చెప్తుంది స్వప్న. ఇది ఈ కథలో ముగింపు. నేటి తల్లిదండ్రులు అనేటువంటి ఈ కథ సమాజానికి చక్కటి సందేశాన్ని అందిస్తుంది. తల్లిదండ్రుల యొక్క బాధ్యత, కర్తవ్యము, వాళ్ళు ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయం కూడా ఈ కథలో పొందుపరచడం జరిగింది. చక్కటి శైలితో, చక్కటి సింపుల్ తెలుగు భాషతో, తర్వాత చక్కటి శిల్పంతో నేను కథను రచించడం జరిగింది. చాలా చిన్న కథ, చిన్న కథ అయినా గొప్ప సందేశం అందించింది. ఇలా చదువుకోవడానికి లేకపోతే ఎవరికైనా చెప్పడానికి కూడా చాలా చక్కగా ఉండేటువంటి చక్కటి కథ నేటి తల్లిదండ్రులు. మరి ఈ కథని వినండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఇష్టమైతే లైక్ చేయండి. ప్రతిరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. ఇలా కథా రచయిత్రి Mary Krupabai. Thank you very much. నమస్తే.